Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడులో తమిళ్ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే నాడు. ఈ మూవీని నిజంగా జరిగిన కొన్ని సంఘటనల్ని బేస్ చేసుకుని తీయడం జరిగింది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మనం రీసెంట్ గానే మరో రెండు కొత్త ఛానల్స్ ని కూడా క్రియేట్ చేసి వాటిలో కూడా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ ని అప్లోడ్ చేస్తున్నాం. ఆ ఛానల్స్ లింక్స్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోస్ ని ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓపెన్ చేస్తే ఒక గ్రామం ఎత్తైన కొండ మీద ఉంటుంది. అక్కడ ప్రజలకి అసలైన సమస్య ఏమిటి అంటే, అక్కడ ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే అంబులెన్స్ అక్కడికి రావడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే ఆ గ్రామం నుంచి బయటికి వెళ్ళడానికి వారానికి రెండు బస్సులు మాత్రమే ఉంటాయి. ఒకరోజు ఆ గ్రామంలోని వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ గ్రామంలో ఉండే అముద అనే అమ్మాయి తను డాక్టర్ అవ్వాలని డిసైడ్ అయి ఉంటుంది. కానీ తనకి ఎగ్జామ్స్ లో తక్కువ మార్క్స్ వచ్చినందుకు యూనివర్సిటీలో తనకి అడ్మిషన్ దొరకదు. అందువల్ల ఆ అమ్మాయి చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అముద చాలా బాధపడుతూ సడన్ గా అందరూ కలిసి ఉండే ప్లేస్ నుంచి ఒక్కటే పక్కకి వెళ్లడం అముద వాళ్ళ ఫాదర్ చూస్తాడు. వెంటనే తను అముద ఏమైనా చేసుకుంటుందేమో అని భయపడి అముదా ఫాదర్ అముదానే ఫాలో అవుతూ అముదా వెనకాలే వెళ్తాడు. కానీ అప్పటికే అముదా పాపం చెట్టుకి ఉరివేసుకుని ఉంటుంది. దాంతో గ్రామంలోని ప్రజలందరూ చాలా భయపడిపోయి బాధపడుతూ ఉంటారు. ఆ గ్రామంలో ఎవరూ అంతగా చదువుకోలేదు కాబట్టి ఎవరూ కూడా తనకి సిపిఆర్ కూడా చేయలేకపోతారు. అందువల్ల ఆ గ్రామంలోని అందరూ చాలా కష్టపడి అతి కష్టం మీద అముదాని ఆ ఊరికి దగ్గరలో ఉన్న ఒక చిన్న హాస్పిటల్ కి తీసుకుని వెళ్తారు. అయితే అప్పటికే ఆ హాస్పిటల్ ని క్లోజ్ చేసి ఉంటుంది. దాంతో అంబులెన్స్ కూడా అక్కడ ఉండదు. అందువల్ల గ్రామంలోని కొంతమంది వెంటనే అంబులెన్స్ కి కాల్ చేస్తారు. కానీ ఆ గ్రామం ఎత్తైన కొండల మీద ఉండడం వల్ల అంబులెన్స్ అక్కడికి రావడానికి రెండు మూడు గంటల సమయం పడుతుంది అని చెప్తారు. దాంతో అముద అన్నైనటువంటి మారి వెంటనే అముదాని భుజాల మీద ఎక్కించుకొని కిందకి తీసుకుని వస్తాడు. అక్కడ ఉన్న అంబులెన్స్ లోకి తన చెల్లిని ఎక్కించి తన ఫ్యామిలీతో పాటు కలిసి వేరొక హాస్పిటల్ కి తీసుకుని వస్తారు. అప్పుడు డాక్టర్ అముద చెయ్యి పట్టుకుని చూసి అముద చనిపోయింది అని చెప్తాడు. ఒకవేళ మీరు హాస్పిటల్ కి తొందరగా తీసుకుని వచ్చి ఉంటే మేము అముదాన్ని కాపాడే వాళ్ళం, కానీ ఇప్పుడు టైం దాటిపోయింది అని చెప్తాడు డాక్టర్. దాంతో మారి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాధపడతారు. తను డాక్టర్ చదివి ఆ గ్రామాన్ని చూసుకుంటాను అని చెప్పిన ఆ అముద చనిపోవడంతో కుటుంబ సభ్యులే కాకుండా ఊర్లోని అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో బస్సు అక్కడికి రావడంతో అముద డెడ్ బాడీని ఆ బస్సు ముందు ఉంచి, ఎప్పటి వరకైతే కలెక్టర్ డాక్టర్ ని మా ఊరికి పంపడో అప్పటి వరకు మేము ఈ శవాన్ని ఇక్కడి నుంచి తీయము అంటూ ధర్నా చేస్తూ ఉంటారు. దాంతో కలెక్టర్ అక్కడికి వచ్చి అముద అన్న మారిని చూసి, ఏ డాక్టర్ కూడా మీ గ్రామానికి రావడానికి రెడీగా లేరు. ఏ స్టూడెంట్ అయినా బాగా చదివి అంత మనీ ఖర్చు పెట్టి డాక్టర్ అయ్యేది బాగా పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసి మనీ సంపాదించడానికే, కానీ ఇలాంటి గ్రామాలకి రావడానికి ఎవ్వరూ ఇష్టపడడం లేదు. నేను చాలా డాక్టర్స్తో మాట్లాడాను, కానీ ఏ డాక్టర్ కూడా అక్కడ టూ డేస్ కంటే ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాడు. నా కూతురు కూడా ఒక డాక్టర్, తన సిటీలోనే పెరిగి పెద్దదయ్యింది. నా కూతురికి విలేజ్ గురించి ఏమీ తెలియదు, కానీ నేను తనని ఒప్పించి కనీసం ఒక వారం మీ గ్రామంలో ఉండేలాగా చేయగలను. ఆ తర్వాత తనని అక్కడే సర్వీస్ చేయడానికి ఒప్పించాల్సిన బాధ్యత మీదే. ఒకవేళ మీరు నా కూతుర్ని మీ గ్రామంలో డ్యూటీ చేయడానికి ఒప్పిస్తే నా కూతురు పర్మనెంట్ గా మీ గ్రామంలోనే ఉండిపోతుంది అని ఆ కలెక్టర్ ప్రజెంట్ జరుగుతున్న కొన్ని నిజమైన సంఘటనల్ని ఆ గ్రామస్తులకి వివరిస్తాడు. ఈ మాటలు విన్న గ్రామస్తులందరూ కలెక్టర్ కి thanks చెప్తారు. ఆ తర్వాత కలెక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గ్రామస్తులందరూ కలిసి మనకి ఎంత బాధ ఉన్నా సరే మనం ఆ వచ్చే డాక్టర్ అమ్మని చాలా హ్యాపీగా గ్రామంలోకి స్వాగతించి తనని చాలా జాగ్రత్తగా చూసుకుందాం, ఆమెకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుందాం. దానివల్ల ఆ డాక్టర్ హ్యాపీగా ఫీల్ అయ్యి మనతో బాగా కలిసిపోయి అక్కడి నుంచి వెళ్ళాలంటే ఆ డాక్టర్కి మనసు రాకుండా చెయ్యాలి అని గ్రామంలోని అందరూ డిసైడ్ అవుతారు. అందువల్ల ఆ గ్రామంలోని ప్రజలందరూ వాళ్ళకి వీలైనంత వరకు అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఆ డాక్టర్ ని వాళ్ళ గ్రామానికి ఆహ్వానిస్తారు. ఆ డాక్టర్ పేరు శోభన. గ్రామంలోని వాళ్ళందరూ శోభనాన్ని చూసి ఆమె డాక్టరా లేదంటే మోడలా, ఈమెను చూస్తుంటే ఇక్కడ ఎక్కువ కాలం ఉండేలాగా అనిపించడం లేదు అని మాట్లాడుకుంటూ ఏది ఏమైనా సరే మనం మాత్రం ఆ డాక్టర్ ఇక్కడే ఉండేలాగా ప్రయత్నించాలి అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు ఆమెని స్వాగతం చెప్తూ ఆమెకి మెడలో దండ వేయడానికి ట్రై చేస్తారు. కానీ శోభన అందుకు ఒప్పుకోదు, ఎందుకంటే తనకి ఇలాంటివన్నీ అసలు ఇష్టం ఉండదు. ఆ తర్వాత గ్రామంలోని వాళ్ళు శోభన ఉండడానికి ఒక ఇంటిని చూపిస్తారు. అది చాలా చిన్నగా ఉంటుంది. ఆ తర్వాత ఆ గ్రామంలోని వాళ్ళు శోభనని మీకు ఏ ఫుడ్ అంటే ఇష్టమని శోభనని అడిగి తెలుసుకుంటారు. కానీ తనకిష్టమైన ఫుడ్ నేమ్స్ చెప్తుంటే మాత్రం ఆ పేర్లు కూడా ఆ గ్రామంలోని వాళ్ళు ఇంతకు ముందు విని ఉండరు. అందుకే ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. దాంతో శోభన వాళ్ళని చూసి మీరు నా ఫుడ్ గురించి ఆలోచించకండి, నా ఫుడ్ అరేంజ్మెంట్స్ నేను చేసుకుంటాను అని చెప్తుంది. ఆ రోజు రాత్రి శోభన నిద్రపోతూ ఉండగా తన ఇంటి బయటికి అడవిలో నుంచి ఒక టైగర్ వస్తుంది. శోభన ఆ టైగర్ ని చూసి చాలా భయపడిపోయి విలేజర్స్ ని గట్టిగా అరిచి అరిచి పిలుస్తుంది. శోభన అరుపులు విని గ్రామస్తులందరూ శోభన ఇంటి దగ్గరికి వచ్చి ఆ టైగర్ ని అక్కడి నుంచి తరిమేస్తారు. ఆ తర్వాత గ్రామస్తులందరూ శోభనాన్ని చూసి ఈ రోజు నుంచి గ్రామంలో ఎవరో ఒకరు ప్రతిరోజు రాత్రి మీ ఇంటి దగ్గర కాపలాగా మీ ఇంటి మీద కన్నేసి ఉంచుతారు, మీకేం ప్రాబ్లం ఉండదు అని చెప్తారు. ఆ మాటలు విన్న శోభన చాలా మంచిగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత రోజు గ్రామంలోని క్లోజ్ చేసి ఉన్న ఒక హాస్పిటల్ ని శోభన ఓపెన్ చేసి ఆ గ్రామంలో ఎంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో అని అందరికీ ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అలాగే శోభనకి కాఫీ అంటే ఇష్టం అని తెలుస్తుంది. కానీ ఆ గ్రామంలో ఒక్కరికి కూడా కాఫీ చేయడం అస్సలు వచ్చి ఉండదు. అందువల్ల ఆ గ్రామంలోని ఒక పెద్ద మనిషి కొడుకు మురుగన్ అనే ఒక వ్యక్తి సిటీ నుంచి కాఫీ తీసుకుని వస్తాడు.
ఆ తర్వాత మురుగన్కి శోభన దగ్గరే ఉండి తనకు కాఫీ చేసి పెడుతూ ఉండమని మురుగన్కి ఆ గ్రామస్తులందరూ పనిని అప్పజెప్తారు. మురుగన్ కూడా తన గ్రామ ప్రజల కోసం సిటీలో ఉన్న తన షాప్ ని క్లోజ్ చేయడానికి రెడీ అవుతాడు. ఎందుకంటే శోభన ఆ రీజన్ తో ఆ గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు అని మురుగన్ ఆ డెసిషన్ తీసుకుంటాడు. ఆ తర్వాత రోజు ఒక లేడీ కొడుకు చెట్టు మీద నుంచి కింద పడిపోయి స్పృహ కోల్పోతాడు. దాంతో ఆ పిల్లవాడిని తన అమ్మ వెంటనే హాస్పిటల్ కి తీసుకుని వస్తుంది. శోభన వెంటనే తనకి సిపిఆర్ చేసి తనకు స్పృహ వచ్చేలాగా చేసి తన ప్రాణాల్ని కాపాడి తనకు ట్రీట్మెంట్ చేస్తుంది. దాంతో ఆ అబ్బాయి చాలా తొందరగా రికవర్ అవుతాడు. ఇదంతా ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ చూసి గ్రామస్తులందరినీ కలిసి, ఆ రోజు నా భర్త కూడా ఇదే విధంగా చెట్టు మీద నుంచి కింద పడిపోయి చనిపోయాడు. అప్పుడు మన గ్రామంలో డాక్టర్ లేని కారణంగా నా హస్బెండ్ చనిపోయాడు. కానీ ఇప్పుడు నా కొడుకు కూడా సేమ్ అలాగే చెట్టు మీద నుంచి కింద పడిపోయాడు. అయితే ఇప్పుడు మన హాస్పిటల్లో డాక్టర్ ఉంది కాబట్టి తను నా కొడుకు ప్రాణాలని కాపాడింది. మనం చాలా రోజుల నుంచి డాక్టర్ కావాలి అని అడుగుతూ ఉన్నాం. ఫైనల్ గా దేవుడు మన మాటలు విని శోభనాన్ని ఇక్కడికి పంపించాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో శోభన ఇక్కడి నుంచి వెళ్లిపోకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళందరూ మారీని కలిసి శోభనాకి ఏమి ఇష్టమో తెలుసుకుని బాగా కేర్ తీసుకోవాలి అని గ్రామస్తులందరూ కలిసి ఆ పనిని మారీకి అప్పచెప్తారు. ఆ తర్వాత మారీకి శోభనాకి పార్టీ డాన్స్ అంటే చాలా ఇష్టమని తెలుస్తుంది. అందువల్ల గ్రామస్తులందరూ కలిసి ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి పెళ్లి చేయాలని ఫిక్స్ అవుతారు. ఆ తర్వాత డాన్స్ పార్టీని చేస్తారు. ఎందుకంటే శోభనాకి అది ఇష్టం కాబట్టి అలా ఏర్పాటు చేస్తారు. శోభన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అబ్బాయి ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉందని శోభనాకి తెలుస్తుంది. అది తెలుసుకున్న శోభన ఆ పెళ్లిని ఆపేస్తుంది. అలాగే అమ్మాయికి పెళ్లి ఏజ్ ఇరవై ఒక్క సంవత్సరాలు అని చెప్తుంది. శోభన మాటలు ఆ గ్రామస్తులందరూ విని అర్థం చేసుకుని ఈ రోజు నుంచి మైనర్ అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్లి చెయ్యం, అలాగే దీని గురించి ఆలోచన కూడా చెయ్యమని శోభన ముందు గ్రామస్తులందరూ ప్రామిస్ చేస్తారు. దాంతో శోభన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత శోభన ఆ గ్రామానికి వచ్చి ఫైనల్ గా వన్ వీక్ పూర్తవుతుంది. అందువల్ల శోభన అక్కడి నుంచి వెళ్ళడానికి వాళ్ళ నాన్నకి కాల్ చేసి ట్రాన్స్ఫర్ ఆర్డర్ అడుగుతుంది. అప్పుడు శోభన వాళ్ళ నాన్న శోభనతో, నువ్వు ఇంకా కొన్ని రోజులు అక్కడ ఉండాల్సి వస్తుంది, లేదంటే గ్రామంలోని వాళ్ళందరూ చాలా బ్యాడ్ గా ఫీల్ అవుతారు అని నచ్చ చెప్తాడు. కానీ వాళ్ళ నాన్న మాటలు విని శోభన కోప్పడి నేను ఇక్కడ ఎలా ఉండగలను అని అంటుంది. అప్పుడే అక్కడికి రమణ్ అనే ఒక వ్యక్తి వచ్చి శోభనాని చూసి, నీకు తెలుసా, ఇంతకు ముందు నేను ఇక్కడ ఫెర్టిలైజర్ అమ్మే పనిని ఇక్కడ చేసేవాడిని. కానీ ఆ ఫెర్టిలైజర్ లో ఉండే కెమికల్ చాలా పాయిజనస్ అవ్వడం వల్ల పొలాలు పాడవడమే కాకుండా ప్రజలకు కూడా ప్రమాదం జరిగేది. ప్రజలు కూడా అనారోగ్యానికి గురవడం స్టార్ట్ అయ్యారు. ఇక్కడ ఉన్న డాక్టర్ నన్ను ఫెర్టిలైజర్ యూస్ చెయ్యొద్దు అని చాలా సార్లు వార్నింగ్ ఇచ్చాడు. కానీ నేను అతని మాటలు వినలేదు. నేను చేసిన తప్పు వల్ల నా భార్య అలాగే గ్రామంలో కొంతమంది చనిపోయారు. ఆ తర్వాత నేను చేసింది తప్పు అని ఆ డాక్టర్ని క్షమించమని అడగడానికి వెళ్ళాను. కానీ డాక్టర్ అప్పటికే చనిపోయాడు అని నాకు తెలిసింది. అందువల్ల నేను చేసిన తప్పుకి చాలా బాధపడి ఆ తప్పుకి పశ్చాత్తాపంగా నా ప్రాపర్టీ మొత్తాన్ని అమ్మి ఈ హాస్పిటల్ని కట్టించాను. కానీ ఏ డాక్టర్ కూడా ఈ హాస్పిటల్కి రావడానికి రెడీగా లేడు. కనీసం ఒక్కసారైనా ఈ గ్రామం గురించి ఆలోచించండి. నేను బలవంతంగా మిమ్మల్ని ఇక్కడ ఉండమని చెప్పలేను. మిమ్మల్ని ఆపే శక్తి కానీ ఆ రైట్స్ కానీ నాకు లేవు. ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల గురించి మాత్రమే ఆలోచించండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న శోభన చాలా బాధపడుతుంది. అక్కడే ఉండాలి అని శోభన అనుకుంటుంది. ఆ తర్వాత శోభన రమణ్ని హాస్పిటల్కి తీసుకుని వచ్చి తనకి చెకప్ చేస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి రమణ్ కి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఆ తర్వాత రమణ్ బ్లడ్ ని కూడా టెస్ట్ చేయించి ఆ రిపోర్ట్స్ ని చూసిన శోభన చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆ రిపోర్ట్స్ లో రమణ్ కి క్యాన్సర్ ఉంది అని తెలిసి చాలా బాధపడుతుంది. ఆ తర్వాత వెంటనే రమణ్ కి ఆ క్యాన్సర్ మెడిసిన్ ని రాసిస్తుంది. వెంటనే రమణ్ ని చూసి, మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు, మీకు ఆరోగ్యం నయం అయ్యే వరకు నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను అని చెప్తుంది. ఆ మాటలు విన్న రమణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ రోజు రాత్రి శోభన మారీని చూసి, ఈ గ్రామంలో ఎవరినైనా డాక్టర్ని చెయ్యాలి అని నీకు అనిపించలేదా అని అంటుంది. దానికి మారి, నా చెల్లి అముద తప్ప ఈ గ్రామంలో చదువుకున్న వాళ్ళు ఎవరూ లేరు. తను ట్వెల్త్ స్టాండర్డ్ లో పన్నెండు వందలకి పదకొండు వందల తొంభై రెండు స్కోర్ చేసింది. కానీ డాక్టర్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో కొన్ని మార్క్స్ తక్కువ వచ్చి తనకి మెడికల్ అడ్మిషన్ దొరకలేదు. అందువల్ల అముద ఆ బాధను తట్టుకోలేక చనిపోయింది. ఎందుకంటే అముద డాక్టర్ అయ్యి ఈ గ్రామంలోని వాళ్ళందరికీ సేవ చెయ్యాలనుకుంది. ఆ ఆశ నెరవేరకపోయేసరికి తను బాధలో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న శోభన చాలా బాధపడుతుంది. మరోపక్క రమణ హెల్త్ చాలా పాడైపోతూ ఉంటుంది. దాంతో రమణ గ్రామంలో ఉన్న వాళ్ళని చూసి, ఒకవేళ నేను చనిపోతే నన్ను ఎక్కడో ఒక చోట పాతి పెట్టండి, కానీ ఆ విషయం శోభనాకి మాత్రం చెప్పకండి. ఎందుకంటే శోభన నేను బ్రతికి ఉన్నంత వరకు తను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను అని నాకు ప్రామిస్ చేసింది. ఒకవేళ నేను చనిపోయాను అని మీరు తనకు చెప్తే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న మారీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆ తర్వాత మారీ తన ఫాదర్ అయినటువంటి రమణ్ని చూసి, ఏది ఏమైనా సరే నేను ఇక్కడ శోభనాని ఆపడానికి చాలా ట్రై చేస్తాను అని ప్రామిస్ చేస్తాడు. ఆ మాటలు విన్న తర్వాత రమణ్ చనిపోతాడు. ఆ తర్వాత గ్రామస్తులందరూ కూడా ఎలాంటి రిచువల్స్ చేయకుండా సింపుల్ గా రమణ్ ని పూడ్చి పెడతారు. దాంతో మారీ నాన్న చనిపోవడంతో మారీ మనసు విరిగిపోతుంది. అప్పుడే మారీకి తన బాబాయ్ అయినటువంటి లక్ష్మణ్ కనిపిస్తాడు. లక్ష్మణ్ రామ్ కి ట్విన్ బ్రదర్. చూడ్డానికి ఇద్దరు సేమ్ ఒకేలాగా ఉంటారు. అందువల్ల మారి తన బాబాయ్కి సేమ్ వాళ్ళ నాన్నలాగా డ్రెస్అప్ చేపిస్తాడు. ఎందుకంటే రమణ్ చనిపోయిన విషయం ఎవరికీ తెలియకుండా ఉండడం కోసమే అలా చేస్తాడు. ఆ తర్వాత రోజు శోభన కొన్ని టెస్టులు చేయడం కోసం రమణ్ ని హాస్పిటల్ కి రమ్మని పిలుస్తుంది. అప్పుడు రమణ్ ప్లేస్ లో లక్ష్మణ్ హాస్పిటల్ కి వెళ్తాడు. శోభన లక్ష్మణ్ కి టెస్టులు చేసి తన రిపోర్ట్స్ ని చూస్తుంది. అప్పుడే తెలిసే ట్విస్ట్ ఏమిటి అంటే లక్ష్మణ్ కి క్యాన్సర్ ఉంది అని, అది కూడా లాస్ట్ స్టేజ్ లో ఉంది అని.
ఈ స్టేజ్ లో వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా లేదు అని తెలుస్తుంది. ఇదంతా శోభన మారీకి చెప్తుంది. దాంతో మారీ వెంటనే తన నాన్న చనిపోయాడు, ఇప్పుడు నాన్న లాంటి బాబాయికి కూడా క్యాన్సర్ ఉంది అని తన బాబాయిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అయితే పాపం మారీ తలరాత అస్సలు బాగుండదు. మారీ బాబాయ్ లక్ష్మణ్ చాలా కొద్ది రోజుల్లోనే చనిపోతాడు. ఇదంతా చూసిన గ్రామస్తుల్లోనే ఒక వ్యక్తి వెంటనే శోభనాని కలిసి జరిగింది మొత్తం తనకి చెప్తాడు. అది మొత్తం విన్న శోభన చాలా బాధపడుతుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ శోభన గ్రామస్తులందరినీ చూసి, నేను ఇక్కడ ఉండాలి అనుకున్నా ఉండలేను, ఎందుకంటే నాకు పెళ్లి కుదిరింది, నేను అక్కడికి వెళ్లాల్సిందే, నేను దాన్ని ఆపలేను, కాబట్టి నేను మీ అందరికీ నా వల్ల నా కోసం మీరు పెట్టిన ఖర్చు అన్నింటినీ నేను తిరిగి ఇచ్చేస్తాను అని చెప్తుంది. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు అని చెప్తుంది. ఇదంతా గ్రామస్తులు విని చాలా నిరాశపడి బహుశా ఇప్పుడు శోభనాని వెళ్లకుండా ఆపడం కష్టం అని అనుకుంటారు. ఆ తర్వాత రోజు ఆ గ్రామ పెద్ద మారీని చూసి, ఒకవేళ శోభన ఈ గ్రామంలోని ఏదో ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆమె ఇక్కడే ఉండిపోవచ్చు కదా, అందువల్ల శోభనాకి నచ్చే ఒక అబ్బాయిని మనం వెతకాలి అని చెప్తాడు. అప్పుడు మురుగన్ వెంటనే ఆ పెద్ద మనిషిని చూసి, ఏ అమ్మాయినైనా లవ్ లో పడేయాలంటే అబ్బాయి కనీసం ఒక రకంగా అందంగా ఉండాలి, అతని ఫేస్ చూడడానికి కొంచెమైనా బాగుండాలి కదా, కానీ అటువంటి అబ్బాయిని మనం ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అంటాడు. దాంతో ఆ పెద్ద మనిషి వెంటనే విలేజ్ లో ఉన్న కుర్ర వాళ్ళందరినీ చూసి, మీరు ఎవరైనా సరే శోభనాని పెళ్లికి ఒప్పిస్తే నా ఫాదర్ నాకిచ్చిన ల్యాండ్ ని మీకు రాసిస్తాను అని చెప్తాడు. దానికి ఆ గ్రామంలోని అబ్బాయిలు అందరూ ఒప్పుకుంటారు. కానీ శోభన మాత్రం అబ్బాయిల్ని ఇష్టపడే విషయం పక్కన పెడితే కనీసం అబ్బాయిలతో మాట్లాడను కూడా మాట్లాడదు. నిజానికి ఆ అబ్బాయిలకు కూడా శోభనతో మాట్లాడేంత ధైర్యం కూడా ఉండదు. అప్పుడు మారి అబ్బాయిలందరినీ చూసి, మీరు శోభన దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాలో నేను చెప్తా వినండి అని ఎమోషనల్ గా కొన్ని మాటలు చెప్పి ఏడుస్తాడు. అప్పుడు మురుగన్, మరి నువ్వు ఇంత బాగా చెప్తున్నావు కదా, నువ్వే డైరెక్ట్ గా వెళ్ళి శోభనాకి చెప్పు, ఒకవేళ నువ్వు తనకి నచ్చొచ్చు కదా, అలాగే నువ్వు తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో కూడా ఈ పనిని సరిగ్గా చెయ్యలేరు అని చెప్తాడు. ఆ తర్వాత రోజు శోభన మారీతో కలిసి ఎంగేజ్మెంట్ కోసం తన ఇంటికి వెళ్తుంది. శోభన ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ మారీ మాత్రం చాలా దుఃఖంగా ఉంటాడు. శోభనతో మాట్లాడడానికి తనకి ఏదన్నా చెప్పడానికి కూడా మారీకి ధైర్యం సరిపోదు. ఆ తర్వాత శోభన ఎంగేజ్మెంట్ అయిన తర్వాత తిరిగి గ్రామానికి వస్తూ ఉన్నప్పుడు ఆ గ్రామంలోని ఒక లేడీ శోభనకి కాల్ చేసి, నా కొడుకు సిచ్యువేషన్ బాగోలేదు, తన నోట్లో నుంచి రక్తం వస్తుంది, నువ్వు ఇచ్చిన మెడిసిన్ కూడా దొరకడం లేదు అని చెప్తుంది. దాంతో ఆ మాటలు విన్న శోభన భయపడిపోయి వెంటనే కార్ని స్పీడ్ గా డ్రైవ్ చేసి అక్కడికి వెళ్లి చూడగా అప్పటికే పాపం ఆ అబ్బాయి చనిపోయి ఉంటాడు. దాంతో తన పేరెంట్సే కాకుండా ఊర్లోని అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడే శోభన ఆ అబ్బాయి వాళ్ళ చెల్లిని చూస్తుంది. పాపం ఆ పాప పొరపాటుగా తన అన్నకు సంబంధించిన మెడిసిన్స్ ని తిని తను స్పృహ కోల్పోయి ఉంటుంది. దాంతో వాళ్ళ అమ్మ మాత్రం ఒక పక్క కొడుకుని కోల్పోయి ఇప్పుడు కూతురు కూడా చనిపోతుందేమో అని చాలా భయపడిపోతూ ఉంటుంది. దాంతో శోభన ఆ పాపకు ట్రీట్మెంట్ చేసి అతి కష్టం మీద తనని బ్రతికిస్తుంది. దాంతో ఆ పాప తల్లి శోభనాకి thanks చెప్పి, నువ్వు ఇక్కడ కరెక్ట్ టయానికి వచ్చావు కాబట్టి కనీసం నా పాపనన్నా బ్రతికించగలిగావు, లేదంటే ఒకే రోజు నా కొడుకుని కూతుర్ని కూడా కోల్పోయే దాన్ని అని శోభనాకి thanks చెప్తుంది. ఆ రోజు రాత్రి శోభన తన మ్యారేజ్ కార్డ్ ని మారీకి ఇవ్వడానికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే మారీ గ్రామస్తులందరినీ చూసి, నన్ను క్షమించండి, నేను మా నాన్నకిచ్చిన ప్రామిస్ ని పూర్తి చేయలేకపోయాను. రేపు శోభన వెళ్ళిపోతుంది, ఎందుకంటే రేపు తన పెళ్లి, మనం తనని ఆపలేకపోయామని చెప్తాడు. అప్పుడు గ్రామస్తులందరూ, నువ్వు ఏడవలసిన అవసరం లేదు, మనమందరం మన వంతు ప్రయత్నం చేశాం. మురుగన్ సిటీలో తన షాపును వదిలేశాడు. ఈ రోజు వరకు పేర్లు కూడా తెలియని వంటల్ని వండి పెట్టాం. మనం ప్రతి పనిని శోభన కోసమే వదిలేశాం. ఈ రోజు తను కూడా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళనివ్వు, మన తలరాత ఇది అని ఆ దేవుడు రాసి ఉంటే మనం మాత్రం ఏం చేయగలం అని అంటాడు. ఆ తర్వాత మారి గ్రామస్తులందరినీ చూసి, శోభన మన కోసం చాలా చేసింది, మనం ఆమె మీద కోప్పడకూడదు, మనం హ్యాపీగా తనని పంపించాలి అని చెప్తాడు. ఇదంతా శోభన పక్క నుంచి విని చాలా బాధపడుతుంది. పాపం తను మాత్రం ఏం చేయగలదు. అందుకే శోభన ఆ తర్వాత రోజు గ్రామస్తులందరినీ చూసి, నన్ను క్షమించండి, నేను మీకేమీ చేయలేకపోయాను అని చెప్తుంది. అప్పుడు ఒక లేడీ శోభనతో, మీరు నాకు డెలివరీ చేశారు, నేను అప్పుడు చనిపోయే సిచ్యువేషన్ లో ఉన్నాను, కానీ మీ వల్లే నేను ఈ రోజు ప్రాణాలతో బ్రతికి ఉన్నాను, అందుకే మీరు నా కూతురికి పేరు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళాలి అని అంటుంది. దాంతో శోభన వెంటనే ఆ లేడీ కూతురికి ముత్తులక్ష్మి అనే పేరు పెడుతుంది. ఈ ముత్తులక్ష్మి అనే పేరు ఎవరిదో కాదు, తనే సౌత్ ఇండియాలో మొట్టమొదటి ఫిమేల్ డాక్టర్. ఆమె పేరునే శోభన ఆ పాపకు పెడుతుంది. ఆ తర్వాత శోభన గ్రామస్తులందరికీ చాలా బాధతో వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి నిరాశగా ఆ గ్రామం నుంచి వదిలి పర్మనెంట్ గా వెళ్లిపోతుంది. ఆ తర్వాత మూవీ ఎండింగ్ లో మారి ఆ గ్రామంలోని హాస్పిటల్ కి తాళం వేస్తూ, ముత్తులక్ష్మి డాక్టర్ అయ్యాకనే ఈ హాస్పిటల్ కి తాళం ఓపెన్ అవుతుంది అని చెప్తాడు. అప్పుడే నేను మా నాన్నకిచ్చిన మాట నెరవేరుతుంది అని మారి చెప్పి చాలా బాధతో నిరాశతో వెళ్లిపోతాడు. ఇలా చాలా ఎమోషనల్ గా ఈ మూవీ ఎండ్ అవుతుంది. అన్నట్లు మీరు ఆపరేషన్ జావా అనే ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ మూవీని చూసారా? మూవీ అయితే మాత్రం బెస్ట్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ మూవీ అనే చెప్పవచ్చు. చాలా థ్రిల్లింగ్ గా ఉంటుంది. చూడకపోతే మాత్రం ఇప్పుడే చూసేయండి. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో కామెంట్స్ లో మరియు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.